Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, అతిగా ఆలోచించవద్దు బిడ్డ, త్వరలో నీకైన వరాన్ని అందించబోతున్నాను, ఇప్పుడే విని అందుకో అని బాబాగారు మనకు అద్భుత సందేశం తీసుకొచ్చారు. ఆ వరం ఏంటి, ఏం చెప్పబోతున్నారు అని వినబోయే ముందు అందరికీ హ్యాపీ థర్స్డే అండి. మన బాబాగారి ఆశీస్సులు ప్రతి ఒక్కరికి ఉండి అందరి కోరికలు తీరి సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయినాథుని వేడుకుంటూ ఈ వీడియోని స్టార్ట్ చేస్తున్నాను. తల్లి, నా మీద అతి ప్రేమతో ఉన్నావు, ఇది నాకు ఎంతో సంతోషాన్ని కూడా ఇస్తుంది. నా బిడ్డను కాలమంతా కాపాడాలి అని నాకు అనిపిస్తూ ఉంది. నీకు జీవితంలో ఎన్నో ఇబ్బందులు నువ్వు ఎదుర్కొని ఉంటావు కదా, దిగులు పడవద్దమ్మా. అతి త్వరలో నిన్ను శిఖరం లెక్క మంచి స్థాయిలో నిలబెట్టబోతున్నాను. అవును బిడ్డ, కానీ ఎప్పుడు బాబా నాకు అలాంటి అదృష్టం ఉందా, ఎప్పుడు చెప్పే మాటలే కదా అని నువ్వు ఎంతలే అని పళ్ళు పెదం విరవద్దు తల్లి. జరిగిపోయిన కాలాన్ని కొద్దిగా తిరిగి చూడు. ఎన్ని ఇబ్బందులు, ఎన్ని సంకటలు, ఎన్ని చిక్కులు అన్నీ దాటి వచ్చావు. ఇదంతా కూడా ఈ sai ఆశీర్వాదం లేకుండా జరిగిందనుకుంటున్నావా? నీకు కాలం ఎంత నేర్పింది అని కొద్దిగా ఆలోచించావంటే నీకే తెలుస్తుంది. ఈ sai నీకు అండగా ఉన్నానా లేదా అని నువ్వే అర్థం చేసుకుంటావు. నీ కుటుంబంతో కలిపిన గ గడిపిన కష్టాలు, ఏం చేయాలో తెలియని చిక్కుల్లో, నిద్రలేని రాత్రులతో ఎంత ఆలోచించినా నీకు పరిష్కారం తెలియని కొన్ని సందర్భాలలో కన్నీరు దారలుగా ఒక పక్క నుంచి కారిపోతూ నిద్ర లేకుండా ఎన్ని రాత్రులు గడిపావు బిడ్డ. అలాంటప్పుడు ఎవరు నిన్ను ఆదుకుంది? నువ్వు నమ్ముకున్న ఈ బాబానే కదా. నీ స్నేహితులు స్నేహంగా నీతో గడప గడిపేవారు, కానీ నువ్వు బాధలో ఉన్నప్పుడు నీ దగ్గర ఎవ్వరూ లేకుండా ఉన్నారు. నీ ప్రాణంగా ఉన్న ఎంతోమంది నువ్వు ప్రాణంగా అనుకున్నావు, వాళ్ళు ఎక్కడున్నారో అని తెలియకుండా ఉంది. కానీ అలాంటి సమయాలలో నీతో ఎవరు ఉన్నా లేకున్నా ఈ sai మాత్రం నీ వెంటే ఉన్నాను. నీ కన్నీరు తుడిచాను. నీకు తెల్లవారేసరికి పరిష్కారాన్ని చూపి నీ యొక్క దిగులును పోగొట్టాను. ఎవరు ఉన్నా లేకున్నా నిన్ను విడిచి నేను ఎప్పుడూ వెళ్ళలేదు. నీ యొక్క భారాలన్నీ మోస్తూ ఉంటే ఆ భారాన్ని నువ్వు కాదు బిడ్డ మోసింది, నేను ఈ సాయిని మోస్తూ వచ్చాను. నీకొచ్చిన శోధనలు వచ్చినప్పుడు నీ భుజం తట్టి పరిష్కారం చూపాను. నీది తప్పు అని నిన్ను విరోధంగా మాట్లాడారు కదా, నిన్ను వారి ముందు మంచి స్థాయిలో ఉంచాలని నీకు ఎన్నో అవకాశాలు కల్పించాను. అప్పుల్లో కూరుకుపోయిన నిన్ను, కష్టంలో కరిగిపోతున్న నీకు ధైర్యాన్నిచ్చి ఆ పరిష్కారాన్ని మార్గాన్ని చూపాను. నీకు మంచి మార్గం చూపిన నీ సద్గురువు నేను. ఎప్పుడు కూడా నీ ఇంటి వాకిట్లో నీ కోసం నేను కాపలాగా ఉంటాను.
నీకున్న నీ అన్ని సాధకంగా చేశాను. నువ్వు ఎప్పుడు కూడా నాకు మనసుకు నచ్చిన బిడ్డవు అని చెప్పాను కదా, అందుకే నీ వెంటే ఉన్నానమ్మా. అందరూ వారి సంపద గురించి గొప్పగా చెప్పినా నువ్వు మాత్రం ఆ సమయం వస్తున్నా ఎదురు చూశావు. అందరూ నా ఆలయంలో ఉండగా ముందుగా స్థలం వెతికేవారు, కానీ నువ్వు మాత్రం ఈ sai దయ కరుణ ఉంటే చాలు అని ప్రార్థించావు. అందుకు వారి దిగులు పోవాలని కోరారు. కానీ నువ్వు మాత్రం నాకు కట్టుబడి శాంతంగా మౌనంగా ఉన్నావు. నేను మంచి చేస్తానని ఎదురు చూశావు. నీ పక్కన ఉన్న న్యాయం నీ ఒడి నీకు మంచే చేస్తాను అని నేను వాగ్దానం ఇచ్చిన కట్టుబాటు మీదే ఉన్నావు. నమ్మి నన్ను నమ్మి కాలం దాటావు, కానీ నీతో ఉండి నేను కాలాన్ని దాటాను తల్లి. ఇంతకాలం నీతో ఉన్న కాలంలో నీ గురించి ఆలోచించాను. అలా నా బిడ్డవు అయ్యావు. నీ మనసు బాగా పక్వం పడింది. ఇప్పుడు నీకు కావాల్సింది నీ ముంజుతు నీ ముందు ఉంచుతున్నాను. నీకు ఎంత కావాలి, ఏం కావాలి అనేది నువ్వే తీసుకో. మంచి వారితో పాటు కొంతమంది చెడ్డవారు కూడా ఉంటారు. వారిని కూడా నువ్వు ఎవరిని తీసుకోవాలి అనేది నీ విజ్ఞతకే వదిలేస్తున్నాను. అంటే ఏది మంచిది ఏది చెడ్డది అని తెలుసుకోగల పక్వానికి నువ్వు వచ్చావు. అందుకే నిన్ను స్వేచ్ఛగా వదులుతున్నాను. నిన్ను నువ్వు కాపాడుకుంటున్నావని కాపాడుకుంటావని అనుకుంటున్నాను. కొద్దిగా కూడా ఎలాంటి బిగురు లేకుండా నీకు అవసరం లేని గుడ్డివారిని బయటికి పడేసేయి. నిన్ను తిట్టిన వారితో మాటలు చెప్పి వెళ్ళిపో. అలా అని మంచికి మంచి చెబితే చెడుకు చెడు చెబితే నిన్ను వదిలి వెళ్ళను తల్లి. అవునమ్మా, నీ జీవితంలో గడిపే కాలం కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. కొంతమంది నీకు చెడు తలపెట్టాలని వారు ఉంటారు. వాళ్ళని నీ ముందుంచుతాను. వాళ్ళని నువ్వు ఏం చేస్తావో, తెలివిగా నువ్వు ఏ నిర్ణయం తీసుకుంటావో నీ ఇష్టం. నువ్వు తెలిసి నీకు తెలిసింది తెలియంది నీ ముందు నీ ముందు ఉంచుతాను. నువ్వు అనుకునేవన్నీ ఒక్కొక్కటిగా నీ ముందుంటాయి. ఏది మంచిది తలవడం, ఏది తీసుకోవడం, అది మంచిదా లేదా అనేది మొత్తం నీ చేతుల్లోనే ఉంటుంది. నీ యొక్క లైఫ్లో నువ్వు పడ్డ కష్టాలంతా ముగింపు కాలం వచ్చేసింది. నీ జీవితంలో అడుగుపెట్టే ప్రతి అడుగుకి ఒక లెక్క అనేది ఉంటుంది తల్లి. నీతో ఉన్న భయం ముందు వాటిని తీసిపడేసేయి. ఏం జరుగుతుంది అనే ఆందోళన వదిలేసేయి. అలా ఆందోళన పడే బదులు నా బాబా నాతో ఉన్నాడు కదా, ఎప్పుడు కూడా నన్ను సమయానికి ఆదుకుంటాడు కదా అనే ధైర్యంతో ఉండు. ఆ నమ్మకం మీద ఉన్నావే అనుకో, నమ్మకంగా నీకు నేను నీకు కావాల్సింది ఇస్తాను. ఈ sai మీద నమ్మకం పెంచుకో. నన్ను మీరు ఏది జరుగుతుంది చెప్పు. నీ దిగులంతా నాకు తెలుసు తల్లి. అన్నిటికీ ముగింపు ఖచ్చితంగా ఇస్తాను. అంతవరకు కొంచెం ఓపికగా మాత్రం ఉండాలి. నువ్వు వేసే అడుగంతా కూడా నీ ఆచితూచి వేయగలిగే సామర్థ్యం నీకుంది. నీకంతా అయిపోయింది అని మాత్రం నిరుత్సాహపడవద్దు.
అతి త్వరలో నీ జీవితం మంచి దారిలో పడుతుంది. అన్నిటినీ తీర్చిదిద్దుతాను. ఇక ఈ sai మీద నమ్మకం పెట్టి ఆ సమయం వరకు కొంచెం వేచి ఉండు. ఏ పని చేయాలి అనే ఆలోచనతో నువ్వు అడుగు ముందుకు వేయి. మిగతాదంతా ఈ sai చూసుకుంటాను కదా. మంచి ఆలోచనలు ఎప్పుడూ మంచే జరుగుతుంది. నువ్వు స్వార్థం లేని బిడ్డవు కాబట్టి నీకెప్పుడు కూడా మంచే జరుగుతుంది తల్లి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.